ఈరోజు మనం power bi అంటే ఏంటి అనేది కొంత డీటెయిల్డ్గా ఒక టెక్నికల్ పర్సన్ కానీ, ఒక ఎంటర్ప్రెన్యూర్ కానీ, బిజినెస్ పర్సన్స్ స్ట్రాటజీస్ ఎట్లా అప్లై చేసుకోవచ్చు, బేసిక్ రివ్యూ అనేది మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోలోకి వెళ్ళిపోదాం. అందరికీ నమస్కారం, నేను మీ Sekhar Metla. Five minute zero to హీరోకి స్వాగతం. చాలామంది డేటా సంబంధించిన ఇన్సైట్స్ అంటే అసలు ఈ డేటా దేనికి సంబంధించింది, ఈ డేటా దేనికోసం ఉపయోగపడుతుంది అనే విషయం చాలా మందికి తెలియక చిన్న చిన్న ఎక్సెల్ రిపోర్ట్స్ కానీ, లేకపోతే ఏదైనా ఒక సేల్స్లో ఇంతమంది data sales representatives data numbers ఇవ్వండి అని కానీ ఇలా తెలుసుకోవటం అనేది చాలా లైక్ బిజినెస్ ఓరియంటెడ్ ఫీల్డ్లో కానీ, ప్రొడక్ట్ సేల్స్లో కానీ, మార్కెటింగ్ స్ట్రాటజీస్లో కానీ, అండ్ అదేవిధంగా మన రిపోర్ట్స్ జనరేషన్ ఎక్కడైతే అవసరం ఉంటుందో ఎన్ని చోట్ల కూడా ఈ పవర్ బిఐని యూజ్ చేయొచ్చు. అసలు power bi అంటే ఏంటి? power bi అనేది ఏంటంటే డేటా విజువలైజేషన్ చేయటానికి ఉపయోగపడే చక్కని టూలు. ఇది మైక్రోసాఫ్ట్ వాళ్ళు, మైక్రోసాఫ్ట్ కార్పొరేషన్ నుంచి డెవలప్ చేయబడింది ఈ టూలు power bi అనేది. అయితే power bi data data అంటున్నారు కదా, అసలు ఏంటి డేటా? ఎప్పుడైతే ఇప్పుడు మనం ఒక ప్రొడక్ట్ సేల్ చేసేటప్పుడు సర్వే చేయటం కానీ, లేదంటే ఎక్కడైతే సేల్ జరుగుతుంది, ఏ sales representative A type of product అమ్ముతున్నాడు అనే డేటా కనుక మీరు ఎక్సెల్ కానీ నోట్ ప్యాడ్ కానీ ఏదో ఒక దాంట్లో రూపంలో మీ దగ్గర రోస్ అండ్ కాలమ్స్లో ఉన్న డేటా తీసుకుంటే ఈ పవర్ బిఐలో ఇంపోర్ట్ చేసుకోవచ్చు చాలా ఈజీగా. అయితే Power B I not only Excel అండి, మన టెక్స్ట్ డేటా కానీ నోట్ ప్యాడ్లో టెక్స్ట్ డేటా, లేదంటే S Q L server, MySQL, Postgres, ఏ డేటాబేసెస్ అయినా, అంటే like so many resources, even online data అయినా సరే ఇది మనకు అందుబాటులోకి ఇన్పుట్ కింద తీసుకోవడానికి పాసిబిలిటీస్ మనకి పవర్ బిఐ టూల్లో ఉన్నాయి. సో ఆ విధంగా డేటా తెచ్చుకుని క్లీనింగ్ చేసుకుని, ఎందుకంటే కొన్ని మిస్ మ్యాచ్ డేటా ఉంటాయి, సంథింగ్ డేటా అందుబాటులో లేక జీరోస్ కానీ డాష్లు కానీ ఇట్లాంటివి ఉన్నట్లు క్లీన్ చేయటం, డేటాని క్లీన్ చేసుకుని మనకు కావాల్సిన విధానంగా తెచ్చుకున్న తర్వాత ట్రాన్స్ఫార్మింగ్ అంటారు దాన్ని. అంటే రా డేటాని జంక్ డేటాని ట్రాన్స్ఫార్మింగ్ అంటారు. ఆ ప్రాసెస్ మనకి పవర్ బిఐ టూల్లో చక్కగా ఉపయోగపడుతుంది. ఈ టూల్ యూజ్ చేసి మనం లైక్ అప్లై చేయొచ్చు కానీ ఈజీగా, కాంప్లెక్స్ కాన్సెప్ట్లు కాదు ఇది. అయితే ఈ తెచ్చుకున్న డేటాని మనం మోడలింగ్ చేసుకుని ఆ మోడల్ నుంచి విజువలైజేషన్లో రిపోర్ట్స్, పై చార్ట్స్ కానీ, స్టాక్ చార్ట్స్ కానీ, బార్ చార్ట్స్ కానీ, కాలం చార్ట్స్ కానీ, ఏ టైప్ ఆఫ్ చార్ట్ ఏ విధంగా మీకు రిక్వైర్మెంట్ ఉంది, బిజినెస్ రిక్వైర్మెంట్ ఏ విధంగా ఉంటే ఆ విధంగా మీరు ఆ చార్ట్ని డేటా ఈజీగా అప్లై చేయొచ్చు.
సో ఇది ఎట్లా అంటే చాలా టైంని మీకు సేవ్ చేసి పెడుతుంది బిజినెస్లో కానీ, మీ వర్కింగ్ ఎన్విరాన్మెంట్లో కానీ, అండ్ డిసిషన్ మేకింగ్ సిస్టంలో కానీ. చాలా టైం డేటాని రా డేటా చూడటం వల్ల ఒక పై చార్ట్ లాగా క్రియేట్ చేసి sales report of five members అని కొడితే ఎవరెవరు ఎంత సేల్ చేశారు, ఎంత పర్సంటేజ్ అనేది ఇమీడియట్గా మీకు రిపోర్ట్ జియుఐ లైక్ విజువలైజేషన్లో చూపించేస్తుంది. How super easy, like quickly by seeing the visualization మీరు తొందరగా డిసిషన్ తీసుకునే విధానం ఎనేబుల్ అవుతుంది. సో అందుకనే మేజర్గా power bi అనేది సక్సెస్ఫుల్ అయింది. సో power bi కనుక మీరు నేర్చుకోవాలనుకుంటే మేజర్గా త్రీ కాంపోనెంట్స్ మీద కాన్సన్ట్రేట్ చేయాల్సి ఉంటుంది. ఇది ఎట్లా అంటే Power B I desktop, Power B I services and Power B I cloud enabled services అన్నమాట. ఇవి ఎట్లా అంటే డెస్క్టాప్ అనేది ఫ్రీగా మీరు డౌన్లోడ్ చేసుకుని మీరే ట్రై చేయొచ్చు. సర్వీసెస్ ఏంటంటే ఏపీఐ లాగా ఇంకొకళ్ళకి సర్వీస్ ప్రొవైడ్ చేయడం కానీ, ఇలాంటి వేరే డేటాబేస్ని అటాచ్ చేసుకునేటప్పుడు ఏపీఐ క్రియేట్ చేసుకోవటం ఈ సర్వీస్. క్లౌడ్ ఏంటంటే లైక్ ఈ వన్స్ రిపోర్ట్ జనరేట్ చేసిన తర్వాత ఒక టీంతో వర్క్ చేయడానికి కానీ, లేదు ఆ రిపోర్ట్ని డైరెక్ట్గా మీరు పబ్లిష్ చేస్తే ఇంకొక పర్సన్ లైక్ మేబీ డిఫరెంట్ కంట్రీలో ఉన్న పర్సన్స్ కూడా ఆ రిపోర్ట్ని విజువలైజేషన్లో చక్కగా చూడటానికి కానీ, క్విక్గా లెస్ టైంలో వెరీ లెస్ టైంలో క్విక్గా చేంజెస్ అంటే మాడిఫికేషన్స్ మీరు చేస్తుంటే కూడా క్విక్గా అందరికీ కూడా ఆ రిపోర్ట్ అనేది విజిబిలిటీలోకి వచ్చేస్తే వాళ్ళు కూడా పనిచేయాలని కూడా చెయ్యొచ్చు. ఇలాంటి ఫీచర్స్ అన్ని కూడా మనకి ఈ పవర్ బిఐలో అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. సో ఇంకెందుకు late, Power B I like E T L ఎవరైతే నేర్చుకున్నా దాని మీద వర్క్ చేస్తున్నా power bi కూడా ఒకసారి ప్రయత్నించండి. మీ యొక్క బిజినెస్ సొల్యూషన్స్ని వెరీ షార్ట్ టైంలో మీరు అందుకోగలరు. అదేవిధంగా కోడింగ్ తెలిసి ఉండి అండ్ ప్రోగ్రామింగ్ తెలిసి లాజిక్ తెలిసి ఉండి ఇవన్నీ ఈ power bi tool నేర్చుకోవడానికి అర్హతలేం కాదు. తెలిసి ఉంటే యాడ్ అండ్ అడ్వాంటేజ్. సో మీరు బిగిన్ విత్ జీరో నుంచి స్టార్ట్ చేసి పవర్ బిఐలో ఎక్స్పర్ట్ అవ్వచ్చు. ఈరోజే ప్రయత్నించండి. ధన్యవాదాలు.